రేపు పేపర్ కవరేజ్ సరైన రీతిలో రావాలి. పార్ట్ వన్, పార్ట్ టూ రెండు జెంట్ ఫోటోలు రావాలి.
ఈ మహాతల్లులే తీర్చుతారని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
మీ మీ
ఎం గంగాధర్ రావు, నిర్మల్ జిల్లా ఆర్యూపీపీటీఎస్ అధ్యక్షుడిని.
ఎస్
అదేవిధంగా మా టీం అంతా వచ్చింది.
ఓకే
గత ఇరవై శతాబ్దాల ఇరవై దశాబ్దాల కాలంగా పండితులకు పదివేల పైచిలుకు పండితుల యొక్క అన్యాయానికి తెరదించి రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం రాగానే మా రాష్ట్రంలో ఉన్నటువంటి పదివేల పైచిలుకు పండిత పీఠుల యొక్క కుటుంబాల్లో వెలుగునింపిన వ్యక్తి కాబట్టి ఒకరోజు ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా మనం మా పండిత పరిషత్ ద్వారా ఇక్కడ రికగ్నైజ్డ్ పండిత పరిషత్ ద్వారా రాష్ట్ర అధ్యక్షుడు సామో నరసింహులు మరియు శశిరాజ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞతా సభ నిర్వహించడం కోసం వచ్చినాము.
ఓకే ఓకే
ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పినాం. డిప్యూటీ సీఎం గారు మరియు సీఎం గారికి అందరికీ మా పండిత పరిషత్ ద్వారా మేము కృతజ్ఞత తెలియజేసినాం సార్. ఈ ఇరవై నాలుగు సంవత్సరాల వెట్టి చాకిరి నిరసిస్తూ మన తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరి కుటుంబాల ఆనందం నింపిన వ్యక్తిగా మేము మర్చిపోలేము. అందుకోసం ఈ రోజు కృతజ్ఞత చెప్పడానికి ఒక సంవత్సరం పూర్తి చేసిన సందర్భంలో రావడం జరిగింది. అదేవిధంగా విద్యా సదస్సు కూడా నిర్వహించుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన మంత్రులు, మా గౌరవ సలహాదారు ఆల్రెడీ హర్షవర్ధన్ రెడ్డి దీని యొక్క ప్రాముఖ్యత దీని వెనకాల ఉండి మొత్తం నడిపించాడు. ఆయనకు కూడా ప్రభుత్వం ద్వారా ఆల్రెడీ హర్షవర్ధన్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం సార్.
మీ డిస్టిక్ సమస్యలు ఏవేవి ఉన్నాయి? మీ ముఖ్యంగా మీ క్యాస్ట్ గ్రూప్ వాళ్ళది ఏదైతే మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలా అనుకుంటున్నారో ఆ సమస్యలు ఏవేవి ఉన్నాయి?
అయితే ఇప్పుడు ప్రస్తుతము మేము కోరుకునేది ఒకటే ఒకటి, one by two thousand five act Y S Rajasekhara Reddy గారు ఆ రోజుల్లో తీసుకొచ్చిండ్రు, కాంగ్రెస్ ప్రభుత్వమే. అది ఇప్పుడు ఈ ప్రభుత్వం హయాంలో తీసేస్తే మా పండితుల్లో ఇంకా మేలు చేసిన వాళ్ళు అవుతారు. దీనికి ఏమి లేదు, మాకు ఒక సీనియారిటీ లభిస్తుంది. మాకు కేవలం సీనియారిటీ పరంగానే మేము ప్రభుత్వాన్ని కోరుకున్నాం.
Okay
ఈ సభలో వారు కూడా సానుకూలంగా స్పందించిండ్రు.
okay
అదేవిధంగా రికగ్నైజ్డ్ కాబట్టి దీనికి ఓడీ సదుపాయం కూడా ఇవ్వాలని చెప్పేసి మేము మా ఆల్రెడీ హర్షవర్ధన్ రెడ్డి ద్వారా తెలియజేయడం జరిగింది. దీనికి సానుకూలంగా స్పందించారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మా పండిత పరిషత్ ద్వారా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
thank you sir.